అందరికీ నమస్కారం. నేను ఒక చిన్న విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ పూర్తి విషయాన్ని విని ఎవరైనా సరే ఈ విషయం నచ్చితే, ఏ కుటుంబంలోనైనా కానీ ఈ సమస్య ఉంటే తప్పకుండా ఆ కుటుంబానికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ మాట అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఈ విషయం అందరికీ తెలిసిందే, కానీ ఆ విషయము మళ్ళీ ఒకసారి వాళ్ళు ఆలోచిస్తే పూర్తి విషయం అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక మాట ఒక ధైర్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఒక మాట ఒక కుటుంబానికి సంతోషాన్ని కూడా ఇస్తుందనేటువంటి విషయాన్ని నేను భావిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. విషయంకి వస్తే, ఒక గ్రామం ఉండేది. గ్రామంలో తల్లి మరియు కొడుకు నివసిస్తూ ఉండేటువంటి వాళ్ళు. అబ్బాయి ఒక ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అబ్బాయికి పెళ్ళి వస్తుంది. అయితే తల్లి ఏం చేస్తుంది, ఒక అమ్మాయిని చూసి వివాహం చేస్తుంది. వివాహము అయిన తర్వాత దాదాపుగా ఒక నెల రోజులు బాగానే ఉంటారు సంతోషంగా. తర్వాత ఇక తల్లి మరియు భార్యకి ఇద్దరికి చిన్న చిన్న గొడవలు చిన్న చిన్నగా మొదలవుతాయి. ఆ విధంగా అయినప్పటికీ కూడా ఏం చెప్పకుండా 6 నెలలు కూడా వాళ్ళ జీవన విధానాన్ని సాగిస్తూ ఉన్నారు. తర్వాత 6 నెలల తర్వాత ఇక భార్యకి చాలా కోపం వచ్చి చెప్తూ ఉండేది. ఆయన ఉద్యోగానికి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ లేని సమయాన్ని చూసి అమ్మ ఈ విధంగా ఇరుగు పొరుగు వాళ్ళతో ఈ విధంగా చెప్తుంది, అట్లా ఇట్లా అని చెప్తూ ఆమెకి చెప్తూ ఉండేటువంటి వ్యక్తి ఆ విధంగా చెప్తుంది. తర్వాత తల్లి కూడా ఉద్యోగం నుంచి కొడుకు రాగానే చెప్పేది ఈ విధంగా, అదే అది ఇట్లా అంటుంది అట్లా అంటానని చెప్పేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఒకరి గురించి ఒకరు కొడుకు చెప్తూ ఉన్నారు. ఇక పక్కన ఇంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా గమనించారు, సంతోషంగా ఉన్నటువంటి కుటుంబంలో ఈ విధంగా ఎందుకు అవుతుంది అని. ఎందుకంటే మళ్ళా అత్తమ్మ ఏమి చెప్పినా చెప్పకపోయినా ఆ కోడలు అనేటువంటి వ్యక్తి చాలా కఠినంగా ఉండేది. ఏం చెప్పినా చెప్పకపోయినా ఆమె గురించి ఏదో ఒకటి భర్తకి చెప్తూ ఉండేది. ఆ విధంగా గమనించినటువంటి కొడుకు ఆయన ఏమనలేక ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటూ వచ్చి ఉండేటువంటి వాడు. ఒకరోజు ఇక ఉద్యోగం వెళ్ళి వచ్చినటువంటి భర్తకి చెప్పింది, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనేటువంటి విషయాన్ని ఈమె చెప్తుంది. వాళ్ళ ఇంటికి ఆమె వెళ్తుంది. ఒకరోజు ఉంటుంది. వాళ్ళ ఇంటి పక్కన అమ్మాయి వాళ్ళ ఇంటి పక్కన ఒక గురూజీ ఉండేటువంటి వారు పూర్వం. అయితే గమనించి, అమ్మ బాగున్నావా అని పలకరిస్తాడు గురుగారు. ఆ బాగానే ఉన్నారు గురుగారు, ఒక చిన్న సమస్య ఉంది, మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను అంటే రండమ్మ అంటే మరునాడు ఉదయము గురువుగారింటికి వెళ్తుంది. చెప్తుంది విషయం అంతా, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా అవుతుంది గురుగారు, నాకు ఎట్లా చేసైనా సరే మా అత్తగారిని చంపాలని అనుకుంటున్నాను, ఏ విధంగానైనా సరే నాకు ఒక సహాయం చేయండి అంటే గురువుగారు ఒక రసాయనాన్ని ఇస్తారు. ఆ రసాయనాన్ని ఇస్తే, అమ్మ, ఈ రసాయనాన్ని నిత్యము కూడా 30 రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు దీన్ని మీ అత్తగారికి పెట్టాలి. తను సేవిస్తే గనక 31వ రోజున తను మరణిస్తుందని చెప్తాడు. తన మాటలు విన్నటువంటి ఆమె త్వరగా తీసుకొని ఆ రోజు సాయంత్రమే వస్తుంది. వచ్చిన తర్వాత, అత్తమ్మ బాగున్నారా అంటే, గురువు గారు ఏం చెప్తారంటే, ప్రతిరోజు కూడా డౌట్ రాకుండా సంతోషంగా, హ్యాపీగా, మంచిగా చూసుకోవాలి మీ అత్తమ్మనని చెప్తాడు. ఆమె ఏం చేస్తుంది? సంతోషంగా, మంచిగా, ఎలాంటి సమస్య రాకుండా, ఎలాంటిగా ఇబ్బంది పడకుండా చూసుకుంటుందన్నమాట. ఆమె ప్రతిరోజు కూడా నిత్యము తనకి భోజనం పెడుతూ ఉండేది. కొడుకు రాగానే మంచిగా ఉండేటువంటి వాళ్ళు. ఒక వారం రోజులు గడువైంది. ఇక ఇరుగు పొరుగు వాళ్ళకి అత్తమ్మ చెప్తూ ఉండేది వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ ఆమె గురించి ఏమని, మీ కోడలు, మా కోడలు చాలా బాగా చూసుకుంటుందండి, ఇలాంటి కోడలు ఎవరి కుటుంబంలో ఉన్నా కానీ వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది అనేటువంటి విషయాలు చాలా బాగా చెప్తూ ఉండేది అనమాట. అయితే ఆ విషయాలు గమనించినటువంటి వాళ్ళంతా కూడా అమ్మాయికి చెప్తున్నారు, మీ అత్తమ్మ చాలా మంచిగా చూసుకుంటుందట, మీరు బాగా చూసుకుంటున్నారని చెప్తూ ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉండేది. ఆమె గమనించినటువంటి ఈమె ఆ విషయాన్ని గమనించి, అబ్బా మా అత్తమ్మ నేను చంపాలనుకుంటున్నాను, సరే గమనిద్దామని మళ్ళీ ఇంకొక వారం 10 రోజులు ఆ విధంగానే పెడుతుంది. ఆమె గురించి చాలా మంచి విషయాలు చెప్తూ ఉన్నటువంటి అత్తను చూసి చాలా బాధపడుతుంది. అబ్బా నేను ఎందుకు చంపాలనుకుంటున్నాను ఈమెని, ఏ విధంగానైనా నేను మా అత్తమ్మను కాపాడుకోవాలి అనే విషయాన్ని గమనించుకొని గురువు గారి దగ్గరికి ఆమె వెళ్ళి, గురువుగారు నమస్కారము, ఎలాగైనా మా అత్తగారు బతకాలి, నాకు మీరు ఏం చేస్తారో తెలియదు, మీరు పరిష్కరించాలి ఈ సమస్యని చెప్తుంది. అయితే అమ్మ మంచిగా విను, నీకు ఇచ్చినటువంటి రసాయనం అది విష రసాయనం కాదు, అది ఒక బలమైనటువంటి మంచి రసాయనము, దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీ అత్తగారు చనిపోరు. కాకపోతే నేను ఇచ్చినటువంటి రసాయనం అనేటువంటిది విషముతో ఇచ్చినటువంటి ఆలోచన నీకుంది, చంపాలి అనేటువంటి ఆలోచన నీకుంది. కాకపోతే నువ్వు చూసుకున్నటువంటి విధానము మంచిగా ఉంది కాబట్టి, మీ అత్తమ్మ నిన్ను మంచిగా చూసుకుంది కాబట్టి ఈ రోజు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు. కాబట్టి నువ్వు గమనించాల్సింది ఒకటే తల్లి, మీ అత్తని ఒక అమ్మలా చూసుకో అనేటువంటి విషయాన్ని గురువుగారు చెప్పారు. నమస్కారం గురుగారు, తప్పకుండా ఆ విధంగానే చూసుకుంటాను అని చెప్పి సెలవు తీసుకుని ఇంటికి వచ్చింది. సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళ అత్తను చూసి పాదాలకు నమస్కరించుకొని, ఆమె చేసినటువంటి తప్పు ఆమెకు తెలుసు కాబట్టి ఆమె నమస్కరించుకొని అత్తమ్మ నన్ను దీవించు అని ఊరికే అని ఆ విధంగా ఉండి అత్తమ్మ ఆశీస్సులు తీసుకుంటుంది. చూడండి, నీకు కోపం ఉంటే ఆమె మీద తీసుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత నీకు ఎందుకు తగ్గింది? నువ్వు ఇష్టాన్ని చూపిస్తే ఇష్టమే తిరిగి వస్తుంది. అదొక్కటి నేర్చుకోండి. అదేవిధంగా కష్టాన్ని చూపెడితే కష్టమే వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ దీంతో పాటు, మనం ఒక వంట చేస్తున్నప్పుడు కారం ఎక్కువ వేస్తే కూరలో కారమే ఉంటుంది, తక్కువ వేస్తే మనం తినే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించి ఏదైనా సరే మనం చూసుకునేటువంటి విధానాన్ని, మనం చూసుకునేటువంటి పద్ధతిని బట్టే తిరిగి వాళ్ళు చూస్తారు. ఈ విషయం తప్పకుండా అర్థమవుతుంది మీకు. ఈ విషయాన్ని గమనించిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అదేవిధంగా ఈ విషయాన్ని ఓ నలుగురికి షేర్ చేయండి. నమస్కారం.